ఇట్స్ ఫ్యాక్ట్ మెగాస్టార్ చాలా బాగుంది నిజంగానే కదా ఇప్పుడు హీరోలు అందరికీ చిన్నవాడి నువ్వు బట్ హనుమాన్ తో ఎక్కడికో వెళ్ళిపోయావు బట్ ఎక్కడికి వెళ్ళదు సార్ విత్ యువర్ ఫీట్ వెరీ స్ట్రాంగ్ ఇన్ ది గ్రౌండ్ చాలా ఎత్తుకెదిగా హీరోగా దట్స్ ఇస్ ఎ వెరీ ఫైన్ థింగ్ అంటే చూడడానికి మా బోటు వాళ్ళకి నిన్ను చూడాలని ఉంది షూటింగ్ టైంలో దగ్గర నుంచి నాకు తెలుసు చిన్నబాబు దగ్గర నుంచి సో ఈ రోజున తేజ తేజ సజ్జ అంటే మా వందల కోట్లు బెట్టింగ్లు ఉన్నాయి సినిమాల మీద ఏం లేదు అదేం లేదు సార్ హౌ డు యూ అదే ఈ ఈ సిచ్యువేషన్లో నీకు వచ్చిన ఇమేజ్ పట్ల నీ ఫీలింగ్ ఏంటి మైనస్ అప్లేదు సార్ మైనస్ అసలు ఎలా అవుతుంది సార్ అంటే నో మైనస్ ఇన్ ది సెన్స్ ఒకసారి ప్రెషర్ అంటారా ఎక్స్పెక్టేషన్స్ అసలు మనం తీసుకుంటే మనం సక్సెస్ మంది అని మనం అనుకుంటే మన్ని మనం చాలా సీరియస్గా తీసుకుంటే అసలు అంతే ఏముంది సార్ ఇవాళ ఉన్నారు రేపు వెళ్ళిపోతాం ఫ్రమ్ ద వరల్డే వెళ్ళిపోతాం దాంట్లో మనకున్న కెరీర్ ఎంత దాంట్లో మనకున్న సక్సెస్ ఎంత అన్నిటిని మనం సీరియస్గా తీసుకుంటే ఎలాగా మన చేతిలో ఉన్నది పని చేయటం అది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా నా చేతిలో ఉన్న పనిని అందులో ప్రయత్నలోపం కానీ కృషి లోపం కానీ ఏమీ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తాను మిగతాది దైవదీనం ఆడియన్స్ అదొక యాంగిల్ అయితే హనుమాన్ సినిమా తర్వాత సెలెక్టింగ్ ది స్క్రిప్ట్స్ సైనింగ్ ది డైరెక్టర్స్ అది ఒక రకమైన ఛాలెంజేగా అది హనుమాన్ తర్వాత కాదు సార్ హనుమాన్ ముందు నుంచి కూడా నేను చాలా అడుగులు అడిగేసుకుంటూ నాకు నేను సూపర్ ఎక్సైట్ అయినవే చేశాను తప్పితే ఎప్పుడూ కూడా నేను ఓకే టు మేక్ టు ఎస్టాబ్లిష్ మై సెల్ఫ్ యాజ్ అన్ యాక్టర్ ఏదో రెండు మూడు సినిమాలు అనే ప్రయత్నం కానీ ఆ ధోరణి కానీ నాకు ఎప్పుడూ లేదు నేను ఎప్పుడూ వన్ బై వన్ జాగ్రత్తగా నాకు విపరీతంగా నచ్చినాయి ఎక్సైట్ అయినాయి అండ్ ఆడియన్స్ కూడా అలాగే ఎక్సైట్ అవుతారని ఫీల్ అయిన కథలే చేయటం జరిగింది యా సో నా ఆలోచన విధానంలో ఏ మార్పు లేదండి అది బిఫోర్ హనుమాన్ అలాగే ఉండింది ఆఫ్టర్ హనుమాన్ కూడా అలాగే ఉంది అంటే మిరాయి అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు ఇది ముందు మొదలుపెట్టిన హనుమాన్ తర్వాత వస్తున్న సినిమా అవును సో దీని మీద నార్మల్గా మీరు ఏ కథ చెప్తున్నారో సినిమా చూసే వరకు తెలియదు బట్ టీజర్ ఏదో అప్పుడు రిలీజ్ చేశారు అది మాత్రం చాలా ఇంటర్గ్యూంగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఏదో ఉందిరా ఇందులోనని ఆ ఏదో ఉందిరా ఇందులో అన్నదే చాలా పెద్ద ఛాలెంజ్ సినిమాకి అంటే అదంతా నీకు ఫిల్మ్లో బాగా కనిపిస్తే జనాలు బాగా రెచ్చిపోతారు అది ఆ కంటెంట్ ఏంటి ఇందులోని మిరాయిలో హనుమాన్ కన్నా ఇది బాగా ఏ విధంగా థ్రిల్ చేయగలదు ఆడియన్స్ని సరే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సినిమాతో కంపారిజన్లో చూడకూడదు ఇంకో సినిమాని చిరంజీవి గారి జగద వీరుణ్ణి ఇంద్రాన్ని కంపారిజన్లో మనం చూడలేము సో జస్ట్ ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ ఐమ్ టెలింగ్ సో ఏ సినిమా బాగా అర్థం అవుతుంది ఎగ్జాంపుల్ అంటే ఏ సినిమా కా సినిమా దాని జానర్ బట్టి దాంట్లో ఉన్న సాంకేతిక నిపుణులు బట్టి అది రిలీజ్ అయ్యే టైం బట్టి అప్పటికి వచ్చేసిన సినిమాలు అప్పుడు నడుస్తున్న ధోరణి ఆలోచన ధోరణి బట్టి ఉంటాయి సో కంపారిజన్ కాదు కానీ మీరు అడిగిన దానికి ఒక వర్డ్లో ఆన్సర్ చేయాలంటే మేము ఏది గ్రాంటెడ్గా తీసుకోలేదు వీ హ్యావ్ పుట్ ఇన్ అర్ ఫుల్ ఎఫర్ట్ ఇది ఒక విజువల్ లాగా తీయాలి ఏ అంతర్జాతీయ స్థాయి సినిమాకి తీసిపోకుండా ఉండాలి ఎట్ మాకున్న పరిధిలో మేము చేయాలి మాకున్న బడ్జెట్ కన్స్టెన్స్లో మాకున్న పరిధిలో జాగ్రత్తగా చేయాలి కానీ విజువల్ ఇంపాక్ట్ అలా ఉండాలి సో దానికోసం ఎంత టైం అయినా వేచిద్దాం దానికోసం ఎంత కష్టమైనా పడదాం దానికోసం ఎన్ని లైవ్ లొకేషన్లకైనా వెళ్దాం దాన్ని ఎలాగా స్మార్ట్గా ఫిల్మ్ మేకింగ్ చేసి టు మేక్ ఇట్ లుక్ మ్యాగ్నానిమస్ ఏం చేయాలో అవన్నీ కష్టపడి చేయటం జరిగింది కథ విషయానికి వస్తే ఆల్రెడీ మీరు టీజర్లు మేమేం ఏం దాయట్లేదు ఇట్స్ ఆల్ ఓపెన్ కథే ఎందుకంటే మోర్ దెన్ కథ దిస్ ఇస్ అ ఫిలిం టు ఎక్స్పీరియన్స్ విజువల్ మ్యూజిక్ ఆటలతో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన యాక్షన్ ఎక్స్పీరియన్స్ చేయాల్సింది కాబట్టి కథ ఎక్కడ దాయటం జరగలేదు బట్ అయినా కూడా ఎవరైనా చూడని ప్రేక్షకులు ఉంటే వాళ్ళ కోసం ఐడియా ఆఫ్ ది ఫిల్మ్ ఏంటంటే అశోకుడు కింగ్ అశోక్ గ్రేట్ నాలెడ్జ్ ఇన్ ద వరల్డ్ మొత్తం అన్ని మూలల నుంచి సేకరించారు టు కాంకర్ ది వరల్డ్ ఆ నాలెడ్జ్ మొత్తంతో ఆయన చాలా పెద్ద డిస్ట్రక్షన్లు క్రియేట్ చేశారు లైక్ కళింగ వారెంట్ దాని తర్వాత ఇదంతా కరెక్ట్ కాదు అనుకుని ఆ పుస్త ఆ నాలెడ్జ్ మొత్తాన్ని తొమ్మిది పుస్తకాల్లోకి చేర్చి ఇది మళ్ళీ ఇంకెవ్వరికీ దొరకకూడదు అన్నీ ఒకటికి దొరికితే మళ్ళీ అంత డిస్ట్రక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్పి ఆ తొమ్మిది పుస్తకాలని తొమ్మిది మంది యోధులకి ప్రపంచంలో ఎక్కడెక్కడో వేరే వేరే మూల యోధులకి ఇచ్చి తరతరాలుగా ఇవ్వటం జరిగింది అనే ఒక మిత్ ఉంది ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు ఫాల్స్ ఇట్స్ ఫ్యాంటసీ మిత్సీ పాయింట్ నిజం కావచ్చు కావచ్చు కాకపోవచ్చు వాళ్ళు ఇప్పుడు మన మధ్య ఉన్నారు అనే ఒక మిత్ అనమాట వాళ్ళు మన మధ్య ఉన్నారు కాపాడుతూ ఉంటారు ఎవరికి తెలియకుండా సో అలాంటి అలాంటి తొమ్మిది గ్రంథాలని వన్ బై వన్ ఒక వెరీ పవర్ఫుల్ సోర్స్ ఆ గ్రంథాలను తీసుకుంటూ అందులో ఉన్న పవర్ని తీసేసుకుంటూ ఒక ఒక మ్యాక్సిమా ఫోర్స్ లాగా రైజ్ అవుతూ ఉంటే ఈ స్పైస్ వరల్డ్కి ఈ స్పై వరల్డ్కి ఆయన క్రియేట్ చేసిన స్పై వరల్డ్కి సంబంధం ఉన్న ఒక కుర్రాడు బట్ వాడికి కూడా తెలియదు వాడికి సంబంధం ఉందని వాడు దీన్ని ఆపడానికి ఏం చేశాడు ఎలా తెలుసుకున్నాడు తన కథని తను తను తనకున్న బాధ్యతను తను ఎలా తెలుసుకున్నాడు దానికోసం ఎంత దూరం వెళ్ళి ఎలా ఆపాడు ఈ కథకి మన ఇండియన్ ఇతిహాసాలకి ఉన్న కనెక్షన్ ఏంటి ఆ ఇండియన్ ఇతిహాసాల్లో ఉన్న సమాధానం ఏంటి మన ఇతిహాసాల్లో ఆల్రెడీ ఒక సమాధానం ఉంది ఆ సమాధానాన్ని వీడు వాడి ఎలాగా డిస్ట్రక్షన్ జరగకుండా ఏం చేస్తాడు అనేది సినిమా కథ సార్ ఇంత కథ ఉన్నప్పటికీ కూడా అ కోర్ లెవెల్ చాలా సింపుల్గా లైన్లో చెప్పాలంటే ఒక తల్లి ఆశయం కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళాడు ఆ తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకున్నాడు అసలు ఏం జరిగింది బ్యాక్ స్టోరీ ఏంటనేది ఎలా తెలుసుకున్నాడు ఎంత దూరం వెళ్ళాడు ఇది సినిమా సార్ యా మొత్తం కదంతా చెప్పేసే కథంతా చెప్పాను సార్ యా అంటే యూ డోంట్ వాంట్ పుట్ ఆడియన్స్ ఇన్ డార్క్ అసలు ఎందుకంటే నేను ఆర్ ప్రామిసింగ్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇట్ ఇస్ నాట్ థ్రిల్లర్ ఆర్ సస్పెన్స్ ఫిలిం ఏదో కథ తెలియకుండా దాయాలి అనేది ప్రయత్నం కాదు ఇది మన కథ మీరు థియేటర్కి వస్తే దీన్ని చాలా ఒక ఎక్స్పీరియన్స్గా ఫెక్టాక్యులర్గా కొత్త వరల్డ్ చూపిస్తూ ఒక కొత్త ప్రపంచాన్ని చూపిస్తూ చేయటం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి